నమస్తే, welcome to S double nine news. ఈ రోజు తూప్రాన్ పట్టణంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక T S thirty five H zero six double two number పై ఇద్దరు వ్యక్తులు వస్తుండగా వారిద్దరు కూడా అనుమానాస్పదంగా కనిపించగా వారిద్దరిని పట్టుకొని విచారించగా వారిద్దరు తూప్రాన్ మండలంలోని నాగుపల్లి గ్రామంలో చేసిన దొంగతనం మరియు మనోహరాబాద్ మండలంలోని జీడిపల్లి గ్రామంలో చేసిన దొంగతనం మరియు మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు దొంగతనాలు చేశారని ఒప్పుకున్నారు. వారి వద్ద నుండి సుమారు ఒక ఇనుప రాడ్, ఒక యాక్టివా, ఇరవై వేల రూపాయలు మరియు సుమారు ఆరున్నర తులాల బంగారు ఆభరణాలు మరియు నలభై మూడు తులాల వెండి వస్తువులు తూప్రాన్ పోలీసు వారు స్వాధీనపరుచుకున్నారు.
ఎస్ఐ గారు తూప్రాన్లో వాళ్ళ సిబ్బందితో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు వ్యక్తులు ఒక యాక్టివా బండి పైన అనుమానాస్పదంగా కనబడితే వారిని విచారించగా వారి పేర్లు ఒకటి విష్ణువర్ధన్ రెడ్డి మరియు ప్రశాంత్, ఇద్దరిది కూడా హవేలీ ఘన్పూర్ ఆఫ్ మెదక్ డిస్టిక్ అని చెప్పి ఫర్దర్గా విచారిస్తే వాళ్ళ దగ్గర ఈ మన ఈ మధ్యకాలంలో లాస్ట్ టూ మంత్స్ నుండి మన స్టేషన్ ఘన్పూర్ మన ఇది తూప్రాన్ మరియు మనోహరాబాద్ పిఎస్ లిమిట్కి సంబంధించిన రెండు డిహెచ్బీలు, డిహెచ్బీలు అంటే పట్టపగాలు మధ్యాహ్నం పూట వాళ్ళిద్దరు మోటార్ సైకిల్లో వచ్చి ఒకరు మోటార్ సైకిల్ బయట పెట్టుకొని ఉంటాడు, ఇంకొకరు లోపలికి వెళ్ళి ఒక రాడ్తోని మన లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి అఫెన్స్ చేసి గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకొని వెళ్ళారు.